కింద వేసుకుంటే ఏం కాదు.
ఓం అస్మద్గురుభ్యో నమః. నీలాస్తుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం సంస్కృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయాం సృజనగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయేవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం రెండవ పాసురాన్ని సంధానం చేసుకుంటాం. வையத்து வாழ்வீர்கள் நாமம் நம் பாவைக்கு செய்யும் கிருசைகள் கேளிரோ பார்க்குழடு வையத்தென்று பரமனடி பாடி நெய்யுண்ணும் பாலுண்ணும் நாட்கால நீராடி மையட்டெழுதோம் மலரிட்டு நாமுடியும் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்னோதோம் ஐயமும் பிச்சியும் அந்த நையமும் கை காட்டி உயுமாறெண்ணி உகந்தேலோரெంబావాయ్. మీరంతా ఈ దుఃఖలోకంలో పుట్టారు. అయినా శ్రీకృష్ణ సమకాలికులు కావున పరమానందంతో తేలుతుంటారు. వినండి మన వ్రత విధానం. 1. పాలసముద్రపు శేషసాయి పరాత్పరుడు ఆ స్వామి పాదపద్మాల కీర్తనలు మెల్లమెల్లగా గానం చేస్తాం. 2. తెల్లవారు ముందు స్నానం చేస్తాం. 3. పాలు తాగము, నెయ్యి తినము. 4. కంటికి కాటుక పెట్టుకోము, తలలో పూలు దాల్చము. 5. సాంప్రదాయాన్ని అతిక్రమించము, చేయకూడని పనులు చేయం. 6. అబద్ధం ఆడం, మనసు నొప్పించే పలుకులు పలకం. 7. పెద్దలను ఆదరిస్తాం, వారికి ధనధాన్యాలు సమర్పిస్తాం. 8. అతిథులు తృప్తులు అయ్యే వరకు సేవిస్తాం, అయినా అతృప్తులంగానే మిగులుతాం. విధానాలను వీక్షించండి, ఆచరించండి, ఆనందించండి. ఇది సాధారణంగా దుఃఖభూమి, అది నాకం దుఃఖము లేని లోకం, నాకం స్వర్గం. ఈ భూమి అర్జించే లోకం, అది ఆ స్వర్గలో కేవలం వ్యయం చేసే లోకం. క్షీణపుణ్యే మత్స్యలోకం విసంతి. పుణ్యం అయిపోగానే భూలోకం భూమికి చేరుకుంటారు. ఈ భూమి మీద యజ్ఞాలు చేసే దేవతలైన చేసే ఇది కర్మభూమి. ఇక్కడ కర్మలే ఇతర లోకకార్యములు అవుతున్నాయి. విముక్తి, మోక్షం, పరమాత్మ సాయుధ్యం భూమి మీదనే సాధించవలసినది. మాతా భూమి పుత్రోహం పృథివ్యాః. భూమి నా తల్లి అగుచును, నేను పృథ్వీకి బిడ్డనగుచున్నానని అంటుంది అథర్వ వేదపు భూమి సూక్తం. గోపికలు ఈ భూమి మీద పుట్టినారు. శ్రీకృష్ణుడు కూడా జీవిస్తున్నాడు. అంతటి భాగ్యం వారి, అంత అదృష్టవంతులు వారు.
క్లారా, మనం వ్రతం ఆచరించవలసింది. ఏమీ వ్రతం? పూర్వం కాత్యాయన వ్రతం చేసిన గోపికలు శ్రీకృష్ణుని చేరుకున్నారు. వ్రతం అదే, అలాంటిదే. ఎందుకు ఈ వ్రతం? గోదాదేవి శ్రీకృష్ణుని ప్రేమించింది. శ్రీకృష్ణుడు పాణిగ్రహణం ఆశించారు కృష్ణుని. అందుకు ఈ వ్రతం. ఇది కామ్యకర్మ కాదు. పిరాటి కోరింది స్వామితో అనన్యత్వం. అనన్య రాఘవేణ నాహం, నేను నా స్వామి అన్యులం కామన్నారు సీతామాత. ఆ వ్రత నియమాలు తెలుపుతున్నారు. ఏ వ్రతానికైనా సన్మార్గమే మార్గం. పరిమాగ్నే దుశ్చరిత తా ధ తాధాస్వామ సుచరితే భజ అధాయుషా ష స్వాయుషా ఓ దస్తామృత శుక్ల యజుర్వేదం 2:28. అగ్నిదేవ దుష్కర్మల నుంచి తప్పించము, సత్కర్మలను చేర్చము, దేవతలకు అనుకూలముగా దీర్ఘాయుషం కలుగునుగాక, ఆయుష్ పర్యంతం సత్కర్మలే చేస్తుముగాక. 1 నియమాల్లో ప్రప్రథమ స్వామిని కీర్తించడం. స్వామి వ్రత నియమాలు పాటించి పాటించి శక్తి సామర్థ్యాలు ప్రసాదిస్తాడు. అందుకు మనం అసక్తులం. పై మంత్రంలో అగ్నిని ప్రార్థించినారు. 2 వేకువలో లేవటం అన్నిటికీ వర్తిస్తుంది. యజ్ఞం ఉషస్తో ప్రారంభమవుతుంది. సూర్యుడు ఉదయించకముందే హవనం చేసినట్లయి సమీపాందున్న మహాదేవతల ఆతిథ్యం ఇచ్చినట్లు. కావున సూర్యోదయం ముందే హవనం చేయవలెను. శాంకాయన బ్రాహ్మణం 2:9. వాల్మీకి వేకువనే తమస నదీ స్నానాన్ని జరుపును. సూర్యోదయం తర్వాత మేల్కొన్న వారికి భారతం ప్రాయశ్చిత్తం విధించింది. వేకువన ప్రవాహ జలంలో స్నానం మనసును గంతులు వేయిస్తుంది. 3 ఇష్ట పదార్థాలు పరిత్యజించాలి. గయలో వటవృక్షం కింద ఇష్ట పదార్థాలు విడిచిపెట్టాలి. అది నిగ్రహం కలిగిస్తుంది. గోపికలకు తమ ఇష్టమైన పాడి పదార్థాలు విసర్జించాలి. ఇది ఆంతరికం. 4 అలంకారం వదులుకోవడం బహిరం, అందరికీ కనిపిస్తుంది. ద్రౌపది దుశ్శాసనుడు హతుడయ్యేదాకా తలముడుగున దీక్ష బోలింది. 5 శయ్యాధన శయ్యం, చేయకూడని పనులు చేయం. దీనికి బృహత్తర వ్యాఖ్య అవసరం కాని సందర్భం కాదు. రాముడు వాళ్ళని చాటు నుంచి చంపడం, ధర్మరాజు అబద్ధమాడటం ధర్మములు అయినాయి. సత్యధర్మాలకు నిర్దిష్ట నిర్వచనాలు ఉండవు. 6 సత్యం పలకక మనస్సు నొప్పించే మాట మాట్లాడుకున్నట్టు కఠినం. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నా బ్రూయా సత్యం అప్రియం. సత్యం చెప్పాలి, ప్రియం చెప్పాలి, అప్రియం సత్యం చెప్పరాదని ఆర్యోక్తి. 7 మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. వీరు పెద్దలు తండ్రి కోసం త్యాగం చేసిన వారు. శ్రవణుడు పరోక్ష గురువుకు మేలు కోసి ఇచ్చినవాడు ఏకలవ్యుడు. గోపికలు వారిని ఆదర్శంగా భావించి సేవిస్తారు. అసక్తులకు దాన ధర్మాలు చేస్తారు. 8 అతిథి దేవో భవ. అతిథులుగా వచ్చిన దేవతలకు తన శరీరాన్ని దానం చేశాడు దధీచి. అతిథిగా వచ్చిన ఇంద్రునికి సహజ కవచకుండలాలు ఇచ్చాడు కర్ణుడు. ఈ నియమాలన్నీ వ్రతాలకు వర్తిస్తాయి. 1, 4 తప్ప. గోపికలు మిగతా వారిని ఆచరించవలసిన అవసరం రాలేదు. స్వామియే సమస్తం, స్వామియే సేవయే సమస్తం, అహం సర్వం కరిష్యామి.
కర్కటే పూర్వఫాల్గుణ్యం తులసీ కాననోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. స్వచ్ఛిష్టమాలికాగంధబంధబంధరజిష్ణవే విష్ణుచిత్తనూజాయే గోదాయై నిత్యమంగళం. మాతృశాఖం చిత్రాణబద్ధకంకణపాణ్యే విష్ణుచిత్తనూజాయే గోదాయై నిత్యమంగళం. శ్రీమద్విష్ణుచిత్తార్యమనోనందనహేతవే నందనందన సుందర్యే గోదాయై నిత్యమంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.